ఓకేనా? అందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా మేము భారతీయ జనతా పార్టీగా మా మండల శాఖ తరఫున ఈ యొక్క డబుల్ రోడ్ నిర్మాణానికి మేము అనుకూలంగా ఉన్నాం. దాంతోపాటుగా మీరు ఇంకా 50 ఫీట్ల రోడ్డు వరకే మీరు మద్దతు ఇచ్చిండ్రు. మేము 60 ఫీట్ల రోడ్డు కూడా మేము అనుకూలంగా ఉన్నాం. మాకు దాంట్లో ఎలాంటి అభ్యంతరం లేదు. ఇక్కడ మాకు వచ్చిన ఇబ్బందుల్లో ఏంటిది అంటే, ఈ స్కూల్లో చదువుకున్న బిడ్డగా, ఈ స్కూల్లో చదివి పెరిగిన బిడ్డగా ఈ స్కూల్కు జరిగిన విషయాల పట్ల మేము స్పందించాల్సిన అవసరం వచ్చింది కాబట్టి స్పందిస్తున్నాము. ఇట్లా ఇటువంటి ఈ స్కూల్కి సంబంధించిన కాంపౌండ్ కానీ, అదేవిధంగా ఈ స్కూల్కి సంబంధించిన 4-3 రూములు కానీ, గ్రామ పంచాయతీ వారు వారి గ్రామ పంచాయతీలో పర్మిషన్ వారి గ్రామ సభలో తీర్మానం చేసుకొని ఇక్కడ కూలగొట్టిన విషయం మాకు తెలిసింది. అయితే మీరు మళ్ళీ దీనికి ఆల్టర్నేట్గా చూపిస్తారనుకుంటే ఎలాంటి ఆల్టర్నేట్ లేదు. ముఖ్యంగా మీరు ఈ యొక్క గోడలను కూలగొట్టే సమయంలో మీరు హెచ్ఎం గారు కలిసిండ్రు, ఓకే. హెచ్ఎం గారికి అప్లికేషన్ పెట్టుకుంటే హెచ్ఎం గారు డిఈఓ గారికి అప్లికేషన్ పెట్టిండ్రు. కానీ డిఈఓ గారు ఇంకా వారి దగ్గర నుంచి ఎలాంటి ఇంకా ఆన్సర్ రాకముందుకే మీరు ఇక్కడ కూలగొట్టడం అనేది చాలా బాధాకర విషయము. రెండవది ఏంటిదంటే, ఈ యొక్క విద్యా వ్యవస్థ సంబంధించిన ఆస్తిలో ప్రభుత్వం సంబంధించిన నాయకులు బెదిరించుకుంటూ కబ్జా చేయడం జరుగుతుంది. ఏంటిదంటే ప్రభుత్వం అనేది ఇక్కడ ఇక స్కూల్ పిల్లలకైనా స్కూల్కు పిల్లల ఆస్తి అయినటువంటి ప్లేస్లో నర్సరీని పెట్టి వాళ్ళని డిస్టర్బ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా ఎంపీడీఓ ఆఫీస్ పెట్టి కూడా ఇబ్బంది చేయడం జరిగింది. ఈ యొక్క ఎంపీడీఓ ఆఫీస్కు వచ్చే రాకపోకల సంబంధించిన అంశంలో వెహికల్స్ రావడం వల్ల, ప్రజలు రావడం వల్ల పిల్లలు బయటకు రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళను కంట్రోల్ చేయడంలో ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దాంతో ఈ రకంగా ఇబ్బంది పడుతున్నారంటే మళ్ళా గ్రామీణ క్రీడా ప్రాంగణం అనే ప్రదేశాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల మొత్తం స్కూల్ మొత్తం కబ్జా పెట్టడం జరిగింది. అది ఇక్కడ ఈ ఒక మన రాష్ట్ర ప్రభుత్వం అనేది కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేసినప్పుడు 100 కోట్లు పెట్టి జిల్లా కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. మరి కొత్తగా మండలం ఏర్పాటు చేసినప్పుడు మండల కార్యాలయాలు ఎందుకు ఏర్పాటు చేయలేకపోతున్నారు? ఇక్కడ ఈ మండలంలో ప్రతి కార్యాలయం అద్దె భవనము, అద్దెలు తప్పిస్తే సొంతంగా సొంత ప్రదేశంలో కట్టుకున్న పాపాన పోలేదు. మరి ఏ విధంగా ఈ మండలం అభివృద్ధి చెందినట్టు, ఏ విధంగా అభివృద్ధి చెందిందో మాకు అర్థం కావడం లేదు. ఇలా సోషల్ మీడియా ద్వారా కావచ్చు, మీడియా ముందు మాట్లాడినప్పుడు కావచ్చు, మేము అభివృద్ధి చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం అంటున్నారు. ఇట్లా ప్రభుత్వ సంబంధించిన పిల్లలకు సంబంధించిన ఆస్తులను కబ్జా చేసుకుంటూ అందులో అద్దెకుండడమే ఈ అభివృద్ధికి నిదర్శనమా అని సందర్భంగా తెలియజేస్తున్నాము. మేము చివరిగా చెప్పబోయేది ఏంటిదంటే, ఈ స్కూల్ సంబంధించిన 3 రూములు ఉన్నాయి, అదేవిధంగా ఈ కాంపౌండ్ ఉన్నది. మీరు ఇంకా 2 నెలలు జరిగితే ఎలక్షన్ దగ్గరికి వస్తున్నాయి. ఎలక్షన్ మళ్ళీ స్టంట్ పడితే అది మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడేదాకా అభివృద్ధి కార్యక్రమాలు జరగవు. మరి ఈ పిల్లలను ఈ విధంగా వారి చదువు కానీ బయట కూర్చున్నంటే రాకపోకల వెహికల్స్ వల్ల ఇబ్బంది గురికావడం జరుగుతుంది. రేపు ఎస్ఎస్సి ఎగ్జామ్ జరిగితే మామూలుగా గోడలు ఉంటేనే, సెక్యూరిటీ ఉంటేనే ఇబ్బంది అవుతుంది. ఎటువంటి గోడలు లేకుంటే ఇబ్బంది అవుతుంది. ఏ విధంగా ఇబ్బంది అవుతుంది? దానితో పాటుగా అకాడమిక్ ఇయర్ మధ్యలో కూల్చివేయడం జరిగింది. అకాడమిక్ ఇయర్ ఇంకా 6 నెలల దాకా విద్య, ఇంకా 6-8 నెలల సమయం ఉంది. ఈ లోపు వారికి గదులు ఎట్లా, ఆ యొక్క గదులలో ఆ యొక్క ఈ యొక్క స్కూల్ సంబంధించిన స్టేషనరీ కావచ్చు, దాంతోపాటుగా స్కూల్ సంబంధించిన లగేజ్ వస్తువులు కావచ్చు ఈ రూమ్లలో పెట్టుకున్నది. ఇప్పుడు ఆ వస్తువులను ఎక్కడ పెట్టుకోవాలో వారికి తెలియడం లేదు. కాబట్టి ఈ రకంగా స్కూల్ అనేది చాలా ఇబ్బందిలో ఉన్నది. వీళ్ళను లోకల్గా ఉన్నటువంటి మండల ప్రజాప్రతినిధులు కావచ్చు, మండలానికి సంబంధించిన నాయకులు బెదిరించుకుంటా పనులు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మేము ఇప్పుడే వెళ్ళి ఇక్కడ హెచ్ఎం గారిని కావచ్చు, అదేవిధంగా ప్రధానోపాధ్యాయులను కావచ్చు, అందరినీ కలిసినా మాట్లాడినా వారు భయభ్రాంతులకు గురవుతున్నారు. వాళ్ళు ఎవరిని అడగలేకపోతున్నారు, పిల్లల్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. వారికి అసలు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అర్థం కాలేకపోతుంది. ఏం జరుగుతుంది, ఏం చేయాలనో అర్థం కాలేకపోతున్నది. ఇటువంటి పరిస్థితిలో ఉన్నది. కాబట్టి మీరు కూలగొట్టిన కాంపౌండ్ కూడా కానీ, కూలగొట్టిన ఈ 3 రూములకు కానీ ప్రత్యామ్నాయంగా మీరు ఈ నెలలో పూర్తి చేయకపోతే ఇదే స్కూల్ ఆవరణ ముందు మేము మా భారతీయ జనతా పార్టీ ఆమరణ నిరాహార దీక్ష చేసైనా సరే ఈ యొక్క 3 రూములను కానీ కాంపౌండ్ని కానీ ఇక ప్రభుత్వం నుంచి సాధించుకుంటామని సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. జై హింద్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.